తెలుగుదేశం పార్టీ మాలలకు మొండి చేయి చూపించిందని మాల మహాసభ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బొంతా శ్యామ్ రవి ప్రకాష్ పేర్కొన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు ఉండగా కనీసం ఒక్క నియోజకవర్గం కూడా మాలలకు కేటాయించకపోవడం దుర్మార్గం అన్నారు. అదేవిధంగా కృష్ణా జిల్లాలో మూడు ఉండగా అక్కడ కూడా మాలలకు మొండి చేయి చూపారని, కడప, అనంతపురం జిల్లాలలో ఇదే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలో మాలలకు తీవ్ర అన్యాయం జరిగిందని, చంద్రబాబు నాయుడు నియోజకవర్గాల ఎంపికలో పునరాలోచన చేసి మాలలకు ప్రాధాన్యత కల్పించకపోతే పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ఏకైక కులం మాలలదేనని, ఆ సామాజిక వర్గాన్ని విస్మరిస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ మాలలకు మొండి చేయి చూపిందని చెప్పడానికి ఎంతగానో బాధపడుతున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో మూడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. కడప, అనంతపురంలో ఉన్న ఎస్సీ స్థానాల్లో కనీసం ఒక్క దాంట్లో కూడా మాలలకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఇది బాధాకరం. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక జనాభా గల కులం ఏదైనా ఉందంటే మాలా సామాజిక వర్గానికి చెందిన కులము. అయితే వీళ్ళని విస్మరించి కనీసం పశ్చిమ గోదావరిలో ఉన్న మూడింట్లో కనీసం ఒకటి కూడా మాలలు కేటాయించబడడం బాధాకరం. చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికల్లో మాలల ఓట్లు మీకు కావాలంటే ఖచ్చితంగా మాలలకు ప్రాధాన్యత కల్పించాలి. అత్యధిక జనాభా ఉన్న మాలలను విస్మరించడం బాధాకరం. కృష్ణా జిల్లాలో కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, కడపలో కానీ, అనంతపురంలో కానీ మీకు మాల ఓట్లు వద్దని చెప్పేసి, మీ మాలలతో అవసరం లేదని చెప్పేసి ప్రశ్నిస్తున్నా. రాబోయే ఎన్నికల్లో మాలలకు ప్రాధాన్యత కనుక కల్పించకపోతే ఖచ్చితంగా మీరు మీరు తీసుకున్న నిర్ణయానికి మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి తెలియజేస్తున్నా. జై భీమ్, జై మాల.